Indian Premier League రెండు వేల ఇరవై ఐదు మెగా వేలానికి అంతా సిద్ధమైంది. మరికొద్ది గంటల్లోనే దుబాయ్లోని జెడ్డా వేదికగా వేలం ప్రారంభం కానుంది. మొత్తం ఐదు వందల డెబ్బై నాలుగు మంది ప్లేయర్లు వేలంలో ఉన్నారు. ఇందులో మన దేశానికి చెందిన ఆటగాళ్లు మూడు వందల అరవై ఆరు మంది ఉండగా ఫారిన్ కంట్రీస్కి చెందిన ప్లేయర్లు రెండు వందల ఎనిమిది మంది ఉన్నారు. అన్ని ఫ్రాంచైజీలు కలిపి ఇందులో నుంచి మొత్తం రెండు వందల నాలుగు మంది ఆటగాళ్లను కొనుగోలు చేయనున్నాయి. అయితే చాలామంది పెద్ద పెద్ద ప్లేయర్లు వేలంలో ఉన్నారు. సదరు ఫ్రాంచైజీ పలానా ప్లేయర్ను ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటుంది అని భావించిన వాళ్ళు కూడా వేలంలోకి వచ్చారు. వేలంలో ఉన్న వారిలో సింగిల్ హ్యాండ్తో మ్యాచ్ను గెలిపించడంతో పాటు కెప్టెన్సీ చేయగల ఆటగాళ్లు కూడా ఉన్నారు. దీంతో వారిపై దాదాపుగా అన్ని ఫ్రాంచైజీల కన్ను పడింది. సదరు ప్లేయర్ల కోసం కోట్ల రూపాయలను వెచ్చించడానికి ఫ్రాంచైజీలు సిద్ధంగా ఉన్నాయి. దీంతో ఈసారి వేలంపై అందరి ఆసక్తి నెలకొంది. అయితే ఈసారి మెగా వేలంలో ప్రైజ్ పరంగా అత్యధిక ధర పలికే సత్తా ఉన్న టాప్ ఫైవ్ ప్లేయర్ల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అందులో ముందుగా చెప్పుకోవాల్సింది రిషబ్ పంత్. నాకు తెలిసి చాలామంది ఈసారి మెగా వేలంలో రిషబ్ పంత్ అత్యధిక ధర పలుకుతాడని అంచనా వేస్తున్నారు. కొంతమంది అయితే వేలంలో ఇప్పటి వరకు ఉన్న అత్యధిక ధర రికార్డును పంత్ బ్రేక్ చేస్తాడని అభిప్రాయపడుతున్నారు. నిజానికి జరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. సింగిల్ హ్యాండ్తో మ్యాచ్ను గెలిపించడంతో పాటు వికెట్ కీపింగ్లోనూ అదరగొడుతుంటాడు పంత్. ఆరంభంలోనే టాప్ ఆర్డర్ కుప్పకూలి జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు క్రీజులోకి వచ్చే మిడిల్ ఆర్డర్ బ్యాటర్ ఎవరైనా కాస్త ఆచితూచి నిదానంగా ఆడుతుంటారు. కానీ పంత్ అలా కాదు. అలాంటి పరిస్థితుల్లోనూ బౌలర్లపై ఎదురుదాడి చేసి మ్యాచ్ను మలుపు తిప్పుతుంటాడు. స్పష్టంగా చెప్పాలంటే పంత్ ఒక గేమ్ చేంజర్. టెస్ట్ క్రికెట్ను సైతం దూకుడుగా ఆడుతుంటాడు. అసలు ఈ తరం క్రికెటర్లలో టెస్టుల్లో దూకుడుగా ఆడడం మొదలుపెట్టిందే పంత్. రోడ్డు ప్రమాదానికి గురైన తర్వాత కూడా అదే దూకుడు కొనసాగిస్తుండడం గమనార్హం. దీనికి తోడు కెప్టెన్సీ కూడా చేయగలడు. ఢిల్లీ క్యాపిటల్స్కు రెండు సీజన్లలో కెప్టెన్సీ చేశాడు. టీమిండియాకు కూడా కెప్టెన్సీ చేశాడు. భవిష్యత్తులోనూ టీమిండియాకు కెప్టెన్ అయ్యే అవకాశాలున్నాయి. కారణాలు ఏంటన్నది పక్కన పెడితే ఇంత అద్భుతమైన ఆటగాడిని ఢిల్లీ క్యాపిటల్స్ వదిలేయడం కాస్త ఆశ్చర్యపరిచింది. రెండు వేల పదహారులో ఐపీఎల్లోకి అడుగుపెట్టిన పంత్ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఢిల్లీ క్యాపిటల్స్ తరపునే ఆడాడు. ఐపీఎల్లో ఇప్పటి వరకు నూట పదకొండు మ్యాచ్లు ఆడిన పంత్ ముప్పై ఐదు సగటుతో మూడు వేల రెండు వందల ఎనభై నాలుగు పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ నూట నలభై ఎనిమిదిగా ఉండగా ఒక సెంచరీ, పద్దెనిమిది హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఎనిమిది సార్లు ప్లేయర్ ఆఫ్ the match అవార్డును గెలుచుకున్నాడు. వేలంలో పంత్ను దక్కించుకోవడానికి Royal Challengers Bengaluru, Punjab Kings, Lucknow Super Giants, Chennai Super Kings పోటీపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనికి తోడు రెండో సెట్లోనే ఉన్న పంత్ వేలంలోకి త్వరగా రానున్నాడు. దీంతో ఇప్పటి వరకు మిచెల్ స్టార్క్ పేరు మీద ఉన్న అత్యధిక ధర ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రికార్డును పంత్ బ్రేక్ చేస్తాడని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. పంత్ కోసం ఫ్రాంచైజీలు ముప్పై కోట్లు పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కాగా రెండు కోట్ల బేస్ ప్రైజ్తో పంత్ వేలంలోకి రానున్నాడు.
మెగా వేలంలో భారీ ధర పలికే అవకాశాలు ఎక్కువగా ఉన్న మరో ప్లేయర్ శ్రేయస్ అయ్యర్. గత సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్కు ట్రోఫీ అందించిన కెప్టెన్. ట్రోఫీ అందించిన కెప్టెన్ను పలు కారణాలతో కేకేఆర్ మేనేజ్మెంట్ రిటైన్ చేసుకోకుండా వేలంలోకి వదిలేయడం కాస్త ఆశ్చర్యపరిచే అంశమే. ఏది ఏమైనా బ్యాటర్గా కెప్టెన్గా శ్రేయస్ అయ్యర్కు మంచి ప్రతిభ ఉంది. గతంలో కెప్టెన్గా ఢిల్లీ క్యాపిటల్స్ను సైతం అయ్యర్ ఫైనల్ చేర్చాడు. కాబట్టి శ్రేయస్ పక్కా కెప్టెన్సీ మెటీరియల్. బ్యాటర్గాను దూకుడైన ఆట తీరును కనబరుస్తుంటాడు. ఒంటి చేత్తో జట్టును గెలిపించిన మ్యాచ్లు అనేకం ఉన్నాయి. టీమిండియా వన్డే టీంలోనూ సభ్యుడిగా ఉన్నాడు. రెండు వేల పదిహేనులో ఐపీఎల్లోకి అడుగుపెట్టిన శ్రేయస్ ఇప్పటి వరకు నూట పదిహేను మ్యాచ్లాడి నూట ఇరవై ఏడు స్ట్రైక్ రేట్, ముప్పై రెండు సగటుతో మూడు వేల నూట ఇరవై ఏడు పరుగులు చేశాడు. ఇందులో ఇరవై ఒక్క హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ప్రస్తుతం చాలా ఫ్రాంచైజీలకు కెప్టెన్ల అవసరం ఉంది. దీంతో Royal Challengers Bengaluru, Punjab Kings, Delhi Capitals, Lucknow Super Giants వంటి ఫ్రాంచైజీలు శ్రేయస్ కోసం ఎంతైనా వెచ్చించడానికి ప్రయత్నించే అవకాశాలున్నాయి. దీంతో ఈ వేలంలో అత్యధిక ధర పలికే ప్లేయర్ల జాబితాలో శ్రేయస్ అయ్యర్ టాప్ టూలో ఉండే అవకాశాలున్నాయి. కాగా కాగా రెండు వేల ఇరవై ఒకటి మెగా వేలంలో శ్రేయస్ను కోల్కతా పన్నెండు కోట్ల ఇరవై ఐదు లక్షలకు దక్కించుకుంది. ప్రస్తుతం రెండు కోట్ల బేస్ ప్రైస్ ధరలో శ్రేయస్ ఉన్నాడు. జోస్ బట్లర్ ప్రస్తుతం ఇంగ్లాండ్ వైట్ బాల్ జట్టు కెప్టెన్గా కూడా ఉన్నాడు బట్లర్. ఇంగ్లాండ్కు కెప్టెన్గా రెండు వేల ఇరవై రెండులో టీ ట్వంటీ ప్రపంచ కప్ కూడా అందించాడు. దూకుడైన బ్యాటర్ అయిన బట్లర్ ఐపీఎల్లో ఇప్పటికే తనేంటో నిరూపించుకున్నాడు. ఓపెనర్గానే కాకుండా మిడిల్ ఆర్డర్లోనూ ఆడనున్నాడు. ముప్పై నాలుగేళ్ల బట్లర్ కెప్టెన్సీ మెటీరియల్ కూడా. రెండు వేల పద్దెనిమిది నుంచి రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడుతున్న బట్లర్ సింగిల్ హ్యాండ్తో ఆ జట్టును ఎన్నో మ్యాచ్లు గెలిపించాడు. రెండు వేల ఇరవై రెండులో ఏకంగా ఎనిమిది వందల డెబ్బై మూడు పరుగులు చేసి ఆరెంజ్ క్యాప్ కూడా గెలుచుకున్నాడు. నిలకడగా మంచి స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేస్తూ ఆడుతుంటాడు. అలాగే మంచి వికెట్ కీపర్ కూడా. వికెట్ కీపర్, బ్యాటర్, కెప్టెన్ కావాలనుకునే వారికి బట్లర్ మంచి ఆప్షన్. ఐపీఎల్లో ఇప్పటి వరకు నూట ఏడు మ్యాచ్లు ఆడిన బట్లర్ నూట నలభై ఏడు స్ట్రైక్ రేట్, ముప్పై ఎనిమిది సగటుతో మూడు వేల ఐదు వందల ఎనభై రెండు పరుగులు చేశాడు. ఇందులో పంతొమ్మిది హాఫ్ సెంచరీలు, ఏకంగా ఏడు సెంచరీలు ఉన్నాయి. దీంతో మెగా వేలంలో బట్లర్ కోసం చాలా ఫ్రాంచైజీలు పోటీ పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రైజ్ పరంగా టాప్ త్రీలోనే కాకుండా ఈ వేలంలో అత్యధిక ధర పలికిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాగా కాగా రాజస్థాన్ కూడా బట్లర్ కోసం మళ్లీ ప్రయత్నించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈ వేలంలో అత్యధిక ధర పలికే అవకాశం ఉన్న నాలుగో ప్లేయర్ కేఎల్ రాహుల్. ఐపీఎల్లో అన్ని సీజన్లలో నిలకడగా రాణిస్తున్న బ్యాటర్ల జాబితాలో రాహుల్ మొదటి స్థానంలో ఉంటాడు. గత ఏడు సీజన్లలో రాహుల్ ఏకంగా ఆరు సార్లు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ రన్స్ చేశాడంటేనే అతను ఎంత అద్భుతంగా ఆడుతున్నాడో అర్థం చేసుకోవచ్చు. మరే బ్యాటర్కు ఇంత మంచి రికార్డులు లేవు. రాహుల్ కంటే ముందుగా ఐపీఎల్ ఆడడం ప్రారంభించిన విరాట్ కోహ్లీ, డేవిడ్ వార్నర్ మాత్రమే ఈ రికార్డు విషయంలో ప్రస్తుతం ముందున్నారు. వారిద్దరూ ఏడేసి సార్లు ఈ మార్క్ అందుకున్నారు. సగటు పరంగా చూస్తే వారికన్నా రాహులే ముందున్నాడు.
ఐపీఎల్లో కేఎల్ రాహుల్ సగటు ఏకంగా నలభై ఐదుకు పైగా ఉంది. ఇప్పటి వరకు నూట ముప్పై రెండు మ్యాచ్లు ఆడిన రాహుల్ నూట ముప్పై నాలుగు స్ట్రైక్ రేట్తో నాలుగు వేల ఆరు వందల ఎనభై మూడు పరుగులు చేశాడు. ఇందులో నాలుగు సెంచరీలు, ముప్పై ఏడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఓపెనర్గానే కాకుండా మిడిల్ ఆర్డర్లో కూడా బ్యాటింగ్ చేయగలడు. వికెట్ కీపర్, కెప్టెన్సీ మెటీరియల్ కూడా. స్ట్రైక్ రేట్ విషయంలో కాస్త విమర్శలు ఉన్నప్పటికీ అతని నిలకడైన ఆట తీరు ముందు దానిని పెద్దగా పట్టించుకోకపోవచ్చు. కాబట్టి రెండు కోట్ల బేస్ ప్రైస్ ధరలో ఉన్న రాహుల్కు వేలంలో భారీ ధర పలికే అవకాశాలే ఎక్కువ. ముఖ్యంగా రాహుల్ కోసం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గట్టిగా ప్రయత్నించనుందని టాక్. అలాగే పంజాబ్ కింగ్స్, ఢిల్లీ క్యాపిటల్స్ వంటి ఫ్రాంచైజీలు కూడా రాహుల్ కోసం ప్రయత్నించవచ్చు. చివరగా అర్ష్దీప్ సింగ్. ఈ లెఫ్ట్ హ్యాండ్ పేస్ బౌలర్ కోసం వేలంలో పోటీ ఎక్కువగా ఉండే అవకాశాలున్నాయి. అసలు అర్ష్దీప్ సింగ్ వేలంలోకి వస్తాడని ఎవరూ ఊహించలేదు. కానీ ఎవరూ ఊహించని విధంగా అతన్ని పంజాబ్ కింగ్స్ మేనేజ్మెంట్ ఎందుకో రిటైన్ చేసుకోలేదు. ప్రస్తుతం టీమిండియా టీ ట్వంటీ జట్టులో కీలక సభ్యుడిగా ఉన్న అర్ష్దీప్ జట్టు ప్రపంచ కప్ గెలవడంలోనూ కీలక పాత్ర పోషించాడు. మంచి యార్కర్లు వేస్తూ నూట నలభై కిలోమీటర్ల వేగంతో బంతులు వేయగలగాడు. డెత్ ఓవర్ల స్పెషలిస్ట్. పవర్ ప్లేతో పాటు డెత్ ఓవర్లలోనూ వికెట్లు తీస్తుంటాడు. గత సీజన్లో అత్యధికంగా యార్కర్లు సంధించిన వారిలో అర్ష్దీప్ యాభై యార్కర్లతో మూడో స్థానంలో ఉన్నాడు. అలాగే యార్కర్లు సంధించినప్పుడు కేవలం ఐదు పాయింట్ ఏడు ఆరు ఎకనామీతో మాత్రమే పరుగులు ఇచ్చాడు. యార్కర్ల విషయంలో బుమ్రా తర్వాత అత్యల్ప ఎకనామీ అతనిదే. ఐపీఎల్లో మొత్తం అరవై ఐదు మ్యాచ్లు ఆడిన అర్ష్దీప్ సింగ్ డెబ్బై ఆరు వికెట్లు పడగొట్టాడు. రెండు కోట్ల బేస్ ప్రైస్ ధరలో ఉన్న అర్ష్దీప్ సింగ్ రెండు కోట్ల బేస్ ప్రైస్ ధరలో ఉన్న అర్ష్దీప్ కోసం వేలంలో చాలా ఫ్రాంచైజీలు పోటీ పడే అవకాశాలున్నాయి. నాకు తెలిసి ఈ వేలంలో అత్యధిక ధరే పలికే బౌలర్ అర్ష్దీప్ సింగ్ కావచ్చు. ఇది ఈ మెగా వేలంలో అత్యధిక ధర పలుకుతారని నేను అంచనా వేస్తున్న టాప్ ఫైవ్ ప్లేయర్ల జాబితా. ఇక ఈ వీడియో మీకు నచ్చితే జస్ట్ ఒక లైక్ చేసి మీ టాప్ ఫైవ్ లిస్టును కూడా కామెంట్ చేయండి. చివరగా చివరగా ఇలాంటి మరిన్ని Cricket News కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.